ఏమనగా రేపటి నుంచి గణేష్ నవరాత్రి ఉత్సవ ఉత్సవాలు ఉన్న సందర్భంగా గణేష్ మండపాలు పెట్టే ఆర్గనైజర్స్కు ఈ సందర్భంగా తెలియజేయమనగా, గణేష్ మండపాలు పెట్టే ప్రతి ఒక్క ఆర్గనైజరు ఆన్లైన్లో టీఎస్ పోలీస్ పోర్టల్ ద్వారా ఆన్లైన్ చేసుకొని వాళ్ళకి సంబంధించిన ఆర్గనైజర్స్ యొక్క డీటెయిల్స్ పూర్తిగా అందులో ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ప్రతి ఒక్క ఆర్గనైజర్స్ ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ ద్వారా ఎలా మండపం దగ్గర ఉపయోగించే కరెంటుకు పర్మిషన్ తీసుకోవాల్సి ఉంటుంది. సౌండ్ సిస్టమ్ పెట్టే మండప ఆర్గనైజర్స్ సౌండ్ సిస్టమ్ కూడా పరకాల ఏసీపీ గారి దగ్గర పర్మిషన్ తీసుకోవాల్సి ఉంటుంది. టైంలోనైనా మండపం దగ్గర కనీసం ఒక ఇద్దరు ఆర్గనైజర్స్ ఉండవలసిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా నిమజ్జనం వరకు చాలా జాగ్రత్తగా ఉండాలి. మండపాల దగ్గర నిమజ్జనం రోజు కూడా పన్నెండు లోపు నిమజ్జనం విగ్రహాలను నిమజ్జనం అయ్యే విధంగా చూసుకోవాలి. విగ్రహాన్ని చెరువులో కానీ కాలువలో కానీ వేసేటప్పుడు తగు జాగ్రత్తలు వహించి అందరూ సేఫ్గా ఉండే విధంగా చర్య తీసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము.